సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయనే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తారు ఆయన డెవలప్మెంట్ కోణంలోనో లేదంటే ఆయన పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము తుఫాన ఆఫీసర్ పెద్ద వాటికి పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసిన పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదులే అని అనుకోవడం కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు ఎందుకంటే మాకు ఎట్లుంటుందంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వినిపించడం జరిగింది మొత్తం సమస్య నా మీద ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్య కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా పట్టణానికి ఇబ్బంది లేదు గతంలో తప్పులు అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము కాబట్టి దీని మీద ఒకసారి నేను ఒకసారి చిన్న విచారం చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు అదే రకంగా ధర్మవరానికి కావచ్చు లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మన ఫామ్ అయిన కూటమి ఇది ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోవచ్చుకున్నాను కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ రకరకాలుగా బయట వస్తూ ఉంటాయి మాట్లాడుతుంటారు అన్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోదండి ఏదైనా సరే రాబోయే ఐదేళ్ళు కేవలం నియోజకవర్గం నియోజకవర్గ అభివృద్ధి మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటుంది Boop boop boop!